తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో ఎస్పీ కార్యాలయం నందు యాన్యువల్ వార్షిక్ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ టి శ్రీనివాస్ ఐపీఎస్ మాట్లాడుతూ ఈ జిల్లాలో పోలీస్ యంత్రాంగం చాలా చురుకుగా పనిచేయడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా కేసులు తగ్గడం జరిగింది. కొన్ని కేసులు లోక్ అదాలత్ ద్వారా రాజీ చేయడం, పలు దొంగతనం కేసులలో పోయిన సొమ్మును రికవరీ చేయడం అనేది జరిగింది. ఇలా ఎన్నో కేసులలో నిందితులను రిమాండ్కు పంపడం జరిగింది అని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్న సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక నివేదికను ఈరోజు మీడియా మిత్రులందరికీ షేర్ చేయడం జరుగుతుంది. 2024 సంవత్సరంలో గద్వాల జిల్లాలో ప్రజల శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా, ప్రజలందరూ కూడా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ విధులను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అయినటువంటి గణేష్ నిమజ్జనము, దేవీ నవరాత్రులు, రంజాన్, అదేవిధంగా అనేక గ్రామాల్లో ముఖ్యంగా మల్దకల్ లాంటి గ్రామాల్లో జరిగినటువంటి జాతరలు, అదేవిధంగా ఎలక్షన్స్ టైంలో కానీ రిమైనింగ్ టైంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్లస్ ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరికీ సంబంధించినటువంటి ప్రోగ్రాంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టంగా లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మన ఇప్పుడు వరకు 2419 కేసులు నమోదు చేయటం జరిగింది. క్రైమ్ పరంగా మనము గ్రేవ్ కేసెస్ని ఇంపార్టెంట్ కేసెస్గా కన్సిడర్ చేస్తాము. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం గ్రేవ్ క్రైమ్స్ గణనీయంగా తగ్గినాయి. లాస్ట్ ఇయర్లో 94 గ్రేవ్ కేసెస్ నమోదవగా ఇప్పుడు 69 కేసెస్ మాత్రమే నమోదైనాయి. గ్రేవ్ కేసెస్ తగ్గుదల అనేది శాంతి భద్రతల పరిరక్షణలో, నేరాల నియంత్రణలో చాలా ముఖ్యమైనటువంటి ప్రామాణికత. అదేవిధంగా మర్డర్ కేసెస్ కూడా లాస్ట్ ఇయర్ 12 నమోదైతే ఈ సంవత్సరం 9 నమోదైనాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్లో కూడా చాలా గణనీయమైనటువంటి తగ్గుదల కనిపించింది. లాస్ట్ ఇయర్ మొత్తం 201 కేసెస్ నమోదైనాయి. దీంట్లో rape cases 64, POCSO cases 73 ఉన్నాయి. ఈ సంవత్సరం 201 కాస్త 186కి తగ్గింది. దీంట్లో రేప్ కేసెస్ అయితే 50% తగ్గినాయి, 64 కాస్త 31 కేసెస్ రిపోర్ట్ అయినాయి. పోక్సో కేసెస్ కూడా దగ్గర దగ్గర 40% పైన తగ్గినాయి, ఓన్లీ 44 కేసెస్ నమోదైనాయి. ముఖ్యంగా దళితులు, గిరిజనుల మీద జరిగేటటువంటి దాడులకు సంబంధించి మనం ప్రతి పిటిషన్ కూడా చాలా ప్రాంప్ట్గా ఎఫ్ఐఆర్స్ ఇష్యూ చేయటం జరిగింది. సో గత సంవత్సరంతో 25 కేసులు నమోదైతే ఇప్పటి వరకు ఇప్పుడు 40 కేసులు నమోదు చేయటం జరిగింది. వీటన్నిటిని కూడా డిఎస్పీ గారు పర్సనల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సత్వర న్యాయం అందేలా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. జిల్లాలో ఇసుక అక్రమ రవాణా మీద కూడా ఉక్కుపాదం మోపడం జరిగింది. లాస్ట్ ఇయర్ 90 కేసెస్ నమోదు చేయగా ఇప్పటి వరకు 133 కేసెస్ బుక్ చేయడం జరిగింది. దీంట్లో 205 వాహనాల్ని సీజ్ చేయడం జరిగింది.